Bihar public service commission ఇటీవలే నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్షల్లో అవకతవకలు జరిగాయన్న వ్యవహారం మరోసారి తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తుంది. ఆదివారం వేలాది మంది అభ్యర్థులు పట్నాలో గాంధీ మైదాన్ వద్ద నిరసనకు దిగారు. జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడైన ప్రశాంత్ కిషోర్ విద్యార్థులకు పూర్తి మద్దతును ప్రకటించారు. ముఖ్యమంత్రి నివాసం వైపు ర్యాలీగా బయలుదేరేందుకు విద్యార్థులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. బారికేడ్ల పైనుంచి దూకుతున్న ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు జలఫిరంగులు ప్రయోగించి లాఠీచార్జ్ చేశారు. దీంతో జనసూరజ్ నేత ప్రశాంత్ కిషోర్తో పాటు పలువురు విద్యార్థులపై కేసులు నమోదు చేసిన పోలీసులు కొందరిని అదుపులోనికి తీసుకున్నారు. డిసెంబర్ పదమూడున నిర్వహించిన బీపీఎస్సీ కంబైన్డ్ కాంపిటేటివ్ పరీక్ష ప్రశ్నాపత్రం లీక్ అయినట్లు ఆరోపణలు వెల్లువెత్తడంతో గత పది రోజులుగా నిరుద్యోగులు ఆందోళన కొనసాగిస్తున్నారు. పరీక్షను రద్దు చేసి కొత్తగా మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై బీపీఎస్సీ పరీక్షల కంట్రోలర్ రాజేష్ కుమార్ సింగ్ పరీక్షలను పారదర్శకంగానే నిర్వహించామని, బీపీఎస్సీ ప్రిలిమినరీ పరీక్షను ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేసేదే లేదని తేల్చి చెప్పారు. ఏప్రిల్లో జరగనున్న పరీక్షలపై అభ్యర్థులు దృష్టి పెట్టాల్సిందిగా సూచించారు. దీంతో విద్యార్థులు తమ ఆందోళన ఉధృతం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. కళ, చెప్పండి.
జమీమా, డెబ్బైవ బీపీఎస్ ప్రిలిమినరీ పరీక్షలను మళ్లీ నిర్వహించాలి అంటూ డిమాండ్ చేస్తూ వేలాది మంది విద్యార్థులు బీహార్ రాజధాని పాట్నాలో దాదాపు గత కొన్ని రోజుల నుంచి కూడా నిరసనలు తెలియజేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ పరీక్ష డిసెంబర్ పదమూడవ తేదీన నిర్వహించారు. అయితే ఈ పదమూడవ తేదీన నిర్వహించినప్పుడు దాదాపు తొమ్మిది తొమ్మిది వందల సెంటర్లు అంటే తొమ్మిది వందల పన్నెండు కేంద్రాలలో ఈ పరీక్ష నిర్వహించారు డిసెంబర్ పదమూడున. అయితే దీనికి సంబంధించినటువంటిది మూడు మూడు లక్షల మంది పైగా ఈ విద్యార్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. అయితే తొమ్మిది వందల పన్నెండు కేంద్రాలలో తొమ్మిది వందల పదకొండు కేంద్రాలలో కూడా ఎక్కడా కూడా అది లీక్ కాలేదు అంటూ అధికారులు చెప్తున్నారు. కానీ ఇది ఇక్కడ పేపర్ లీక్ అయ్యింది అంటూ ఏదైతే సెంటర్ లో ఒక ఒక సెంటర్ లో పేపర్ లీక్ అయింది అంటూ కూడా విద్యార్థులు చేస్తున్నటువంటి ఆరోపణలకు ఏదైతే అధికారులు దాన్ని ఎక్కడ లీక్ కాలేదు, అదంతా కూడా పుకార్లు అంటూ కూడా చెప్తున్నారు. అయితే దీనిని బేస్ చేసుకొని గత కొన్ని రోజుల నుంచి కూడా రోజుల నుంచి కూడా ఈ పరీక్షకు సంబంధించినటువంటిది పేపర్ లీక్ అయ్యింది, విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు, ఇది ప్రతిసారి జరుగుతున్నటువంటిది అంటూ కూడా తమ నిరసనలను దాదాపు ఒక పది రోజుల నుంచి కూడా నిరసనలు చేస్తున్నారు. అయితే నిన్న ఆదివారము పాట్నాలో ఈ నిరసనలు తీవ్ర రూపం దాల్చాయని చెప్పవచ్చు. దీనికి అంటే విద్యార్థులకు తోడుగా దాదాపు జన్ సురాజ్ నేత పార్టీని ఆవిర్భవించి ముందుకు తీసుకెళ్లాలి, వచ్చే ఎన్నికల్లో బీహార్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా పావులు కదుపుతున్నటువంటి జన్ సురాజ్ నేత ప్రశాంత్ కిషోర్ ఈ విద్యార్థులకు మద్దతు తెలపడంతో నిన్న ఈ నిరసనలు ఉధృతం దాల్చాయి. అయితే ఏదైతే పాట్నాకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ప్లేస్ గాంధీ మైదాన్ అన్నటువంటి ప్లేస్, ఆ ప్లేస్ సందర్భంలో అంటే ఈ విద్యార్థులు నిన్న ఏదైతే ఆ సీఎం కి నితీష్ కుమార్ కి తమ నిరసనలు తెలియచేయాలి అన్న దాంతో వెళ్లే క్రమములో అంటే ఆ సీఎం హౌస్ కి వెళ్ళేటటువంటి రూట్ మార్గం అయితే ఏదైతే ఉందో ఆ రూట్ మార్గంలో వెళ్లే దశలో అక్కడ ఉన్నటువంటి బారికేడ్లను కూడా త్రోసుకొని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. దీనితో పోలీసులంతా కూడా దాదాపు రెండు గంటల పాటు కూడా విద్యార్థులతోటి వారికి వివరించి శాంతి భద్రతలను అంటే బీహార్ శాంతి భద్రతలను కాపాడాలి, నిరసనలను తగ్గించుకుని శాంతియుతంగా మీరు మా చెప్పాలనుకున్నది కూడా చాలా క్లియర్ గా చెప్పండి అంటూ కూడా చెప్పడం అక్కడ అధికారులు కూడా అనౌన్స్ చేశారు, పోలీసులు కూడా అనౌన్స్ చేశారు. అయినా కూడా ఎక్కడ వారు ఎక్కడా తగ్గలేదు. అయితే దీనికి తోడు నిన్న ప్రశాంత్ కిషోర్ కూడా దాదాపు నాలుగు గంటల పాటు ఈ విద్యార్థులతోటి అంటే ఏదైతే వీళ్ళు ధర్నా చేస్తున్నటువంటి స్థలం ఉందో ఆ స్థలంలోకి కూడా అక్కడికి ఒక ఒక విద్యార్థులతో దాదాపు నాలుగు గంటల పాటు ఈయన సమావేశమయ్యి వాళ్లకు మద్దతు తెలపడంతో అంటే విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటుంది ప్రభుత్వము, వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలి, తిరిగి పరీక్షను నిర్వహించాలి అంటూ విద్యార్థులకు ఈయన మద్దతు తెలపడంతో ఈ అక్కడ ఉద్రిక్త పరిస్థితులు మాత్రం చేయి దాటిపోతున్నటువంటి తరుణంలో పోలీసులు కొంత అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను చెల్లాచెదరం చేయడం కొరకు అక్కడ వాటర్ కి సంబంధించినటువంటి క్యాన్లను స్ప్రే చేయడము, తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా చెల్లాచెదరం చేసేటటువంటి ప్రయత్నాలు చేశారు. అయితే ఎక్కడా కూడా విద్యార్థులు అక్కడ నిరసనలు తగ్గకపోవడంతో వాళ్ళందరూ కొంతమందిని వాళ్ళ అక్కడ చేస్తున్నటువంటి నిరసనలు చేస్తున్నటువంటి విద్యార్థులను అందరినీ కూడా పోలీసులు తీసుకుని పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్ళడం, కొంతమందితో ఎఫ్ఐఆర్ బుక్ చేయడము, ఇటువంటి దాదాపు పంతొమ్మిది మందిపై కూడా నిన్న వాళ్ళ వారిపై కేసులు పెట్టినట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే దాదాపు పది రోజుల నుంచి చేస్తున్నటువంటి నిరసనలకు ప్రభుత్వం ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. కానీ నిన్న చేసినటువంటి ఏదైతే ధర్నా ఉందో, నిరసనలు ఉందో కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొల్పడంతో వారిపై వారిపై చర్యలు తీసుకోవాల్సి వచ్చింది అంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. Jemima.
Right, thanks for the updates and details Kala.